Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రైతు భరోసాకు సంబంధించి పది ఎకరాల వరకు కూడా రైతు భరోసా సాయాన్ని అందిస్తామని చెప్పి ఆదేశాలు అయితే జారీ చేసిందనమాట. మరి పది ఎకరాల వరకు కూడా రైతు భరోసా సాయాన్ని అందించడానికి ప్రభుత్వం కసరత్తులు చేస్తున్నటువంటి నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు ఈ యొక్క సాయం అయితే అందబోతుంది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఈ రైతు భరోసా ద్వారా మనకు ఇప్పటి వరకు చూసుకుంటే ఐదు ఎకరాల లోపు వారికి రైతు భరోసా సాయాన్ని అందించినట్లు రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. మరి మిగిలినటువంటి వారికి కూడా డబ్బులు అయితే వేయబోతుందన్నమాట. మరి ఏ రైతులకు డబ్బులు పడతాయి ఏంటనే విషయాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా, అంటే ఇప్పటి వరకు కూడా రాష్ట్ర ప్రభుత్వం తరపున కేవలం ఐదు ఎకరాల లోపు వారికి మాత్రమే రైతు భరోసా సాయం అయితే అందడం జరిగింది. మరి ఇప్పటి వరకు కూడా ఇంకా మనకు రైతు భరోసా ద్వారా కేవలం డబ్బులు ఇంకా పడలేదని చెప్పి చాలామంది చెబుతూ ఉన్నారు. మరి వారందరికీ కూడా డబ్బులు వేయడానికి తెలంగాణ ప్రభుత్వం అయితే కసరత్తులు అయితే ప్రారంభించింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా రైతు భరోసా సాయాన్ని అందించడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉన్నటువంటి నేపథ్యంలో రైతులందరికీ కూడా రైతు భరోసా ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా మనకు ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున పది ఎకరాల వరకు కూడా అరవై వేల రూపాయలను జమ చేయబోతున్నట్లు కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట. మరి ఏ రైతులకు డబ్బులు పడుతున్నాయి ఏంటి, ఎవరికి డబ్బులు పడట్లేదు, పడకపోవడానికి కారణాలు ఏంటి అనే విషయాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు మీరు ఈ వీడియో లింక్ అనేది షేర్ చేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా లైక్ చేసి షేర్ చేస్తారని అనుకుంటూ ఉన్నాను. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకుని చూడండి. మీరు ఎప్పుడైతే సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తారో అప్పుడే మీకు మరిన్ని అప్డేట్స్ అయితే వస్తాయన్నమాట. తప్పకుండా సబ్స్క్రైబ్ కూడా చేసుకుని చూడండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు కీలక ప్రకటన అయితే జారీ చేశారు. మరి ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం మనకు రైతు భరోసా సాయాన్ని అయితే అందించడం అంటే విడుదల చేయడం జరిగింది. ముఖ్యంగా ఏంటంటే మనకు రైతు భరోసా ద్వారా ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున డబ్బులు వేస్తామని చెప్పి చెప్పారు. మరి ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున డబ్బులు వేయాలని చెప్పినా కూడా రాష్ట్ర ప్రభుత్వం ఏం చేసిందంటే మనకు అరకొరగానే ఈ సాయాన్ని విడుదల చేయడం జరిగింది. మొదటి నుంచి కూడా మనకు ఈ విధంగానే చేయడం జరిగింది. మరి మొదటి నుంచి కూడా ఈ విధంగా చేసినటువంటి నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారికి డబ్బులు అనేది సక్రమంగా అందకపోవడంతో ఇబ్బంది పడడం జరిగింది. మరి వాళ్ళందరికీ కూడా మనకు ఇక్కడ ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ యొక్క సాయాన్ని అందించడానికి రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇప్పుడు మనకు ఆదేశాలు అయితే జారీ చేసిందనమాట. మరి తప్పకుండా ప్రతి రైతుకు కూడా ఈ యొక్క సాయాన్ని అందించడానికి మనకు సిద్ధంగా ఉంది. మరి ఈ నేపథ్యంలోనే ఇప్పటి వరకు చూసుకుంటే మనకు రైతు భరోసా సాయము ఐదు ఎకరాల లోపు వారికి డబ్బులు పడ్డాయని, ఈ నెల ముప్పై వరకు కూడా ఐదు ఎకరాల లోపు వారికి మాత్రమే డబ్బులు పడతాయని, తర్వాత ఆరు ఎకరాలు, ఏడు ఎకరాలు, ఎనిమిది ఎకరాలు ఇలా మనకు మిగిలినటువంటి వారికి డబ్బులు జమ చేస్తారని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించడం జరిగింది. మరి ఈ విధంగా ఉన్నటువంటి నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు ఈ యొక్క పథకానికి సంబంధించి డబ్బులు వేయడానికి రాష్ట్ర ప్రభుత్వం చాలా క్లారిటీ ఇచ్చింది. ఇక పది ఎకరాల వరకు కూడా రైతు భరోసా సాయాన్ని విడుదల చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉందన్నమాట. మరి ఇప్పటి వరకు ఐదు ఎకరాలకు డబ్బులు పడుతూ ఉన్నాయి. మనకు దాదాపు ఐదు ఎకరాల వరకు కూడా ఈ ఈ సాయాన్ని అందించడానికి ప్రభుత్వం ఈ నెల ముప్పై వరకు కూడా సమయం అయితే ఇచ్చిందనమాట. ఈ నెల ముప్పై వరకు కూడా ఈ ఐదు ఎకరాలకు సాయాన్ని అయితే అందిస్తున్నట్లు కూడా మనకు చెప్పడం అయితే జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందాలని చెప్పి అప్డేట్స్ అయితే తీసుకురావడం జరిగిందనమాట. కాబట్టి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు డబ్బులు పడుతున్నటువంటి నేపథ్యంలో రైతులందరూ కూడా వెంటనే ఇలా చేసుకుని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఇలా చేసి ఈ యొక్క సాయాన్ని అయితే మనకు తీసుకోవాలని చెప్పి అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. మరి ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరూ కూడా వెంటనే ఇలా చేయాలని చెప్పి ఆదేశాలు అయితే అందించడం జరిగింది. మరి ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు డబ్బులు పది ఎకరాల వరకు కూడా సాయం అయితే అందే సమయంలో ప్రతి రైతు కూడా ఈ యొక్క సాయాన్ని అందుకోవాలంటే ఈకేవైసీ చేసుకోవాలని, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలని, ఇవన్నీ కూడా చేసుకోవాలని చెప్పి ఆదేశాలు అయితే అందించారు. మరి తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందాల్సి ఉంటుంది. మరి ఎవరైతే రైతులు ఉంటారో వారందరూ కూడా తప్పనిసరిగా ఈ యొక్క సాయాన్ని పొందడానికి మీరు ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా మీరు చేయాల్సి ఉంటుంది. ఈ ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడే మీకు ఒక డబ్బులు అనేది రావడానికి అవకాశం ఉంటుంది. ఒకవేళ మీరు కనుక ఇలా చేసుకోకపోతే మీకు డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉండదు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇక కేంద్ర ప్రభుత్వం కూడా ఎప్పటికప్పుడు పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా మనకు పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా డబ్బులను అయితే అందిస్తూ ఉందన్నమాట. అంటే ఒక్కొక్కరికి కూడా మనకు ఈ యొక్క పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా విడతకు రెండు వేల రూపాయల చొప్పున మూడు విడతల్లో ఆరు వేల రూపాయలనైతే అందిస్తుంది. ఇప్పటి వరకు చూసుకుంటే మనకు ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా మనకు ఇరవై విడతల పంతొమ్మిది విడతల డబ్బులు అయితే పూర్తయిపోయింది. మరి ఇరవై విడత డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. ఇరవై విడత కింద ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు డబ్బులు అయితే జమ బ్యాంక్ ఖాతాల్లో నగదు జమ కాలేదు. ఈ రైతుల సమస్యను పరిష్కరించి మనకు త్వరలోనే వారికి కూడా మనకు డబ్బులు అయితే వేస్తామని చెప్పి కూడా ఇక్కడ తెలంగాణ ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది. మరి రైతు భరోసా డబ్బులను ఈ విధంగా మనకు ఎప్పటికప్పుడు రైతులకు డబ్బులు పంపిణీ చేస్తుంది. మరి ఇక్కడ చాలామందికి ఉన్న డౌట్ ఏంటంటే కేవలం ఈ రైతు భరోసా అనేది ఐదు ఎకరాల వరకే ఇస్తున్నారని చెప్పి ఆదేశాలు అయితే వచ్చాయన్నమాట. మరి ఇది నిజం కాదని చెప్పి ప్రభుత్వం అయితే చెబుతోంది. పది ఎకరాల వరకు కూడా రైతు భరోసా సాయాన్ని అందిస్తామని, మరి పది ఎకరాల లోపు ఎవరైతే భూములు కలిగి ఉన్నారో రైతులు వారికి తప్పనిసరిగా ఈ యొక్క డబ్బుల ద్వారా మేము న్యాయం చేస్తామని చెప్పి ఇక్కడ ప్రభుత్వం అయితే ప్రకటించడం జరిగింది. మరి రైతులంతా కూడా రెడీగా ఉన్నారు. రైతులకు తప్పకుండా ఈ యొక్క డబ్బులు అయితే జమ కాబోతూ ఉన్నాయి. మరి రైతులకి డబ్బులు జమ కానున్నటువంటి నేపథ్యంలో రైతులంతా కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకం ద్వారా మనకు లబ్ధి అయితే పొందుతూ ఉన్నారు. మరి మన ఆంధ్రప్రదేశ్లో అలాగే తెలంగాణలో ఉన్న రైతులకు కూడా మనకు రాష్ట్ర ప్రభుత్వం ఈ విధంగా మనకు డబ్బులను అయితే వేస్తూ కూడా వస్తూ ఉంది. మరి ఇలా రైతులకు డబ్బులు జమ అవుతున్నటువంటి నేపథ్యంలో మన రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఈ విధంగా ఉన్నటువంటి నేపథ్యంలో రెండు తెలుగు రాష్ట్రాల సీఎంలు కూడా రైతుల సంక్షేమం కోసం మనకు పాటుపడుతూ ఉన్నారు. ముఖ్యంగా మన తెలంగాణలో అయితే సీఎం రేవంత్ రెడ్డి గారు మరింత ఎక్కువగా ఇక్కడ సంవత్సరానికి గతంలో ఇస్తున్నటువంటి పదివేల రూపాయల స్థానంలో ప మనకు పన్నెండు వేల రూపాయలను తీసుకురావడం జరిగింది. అలాగే ఇక్కడ మనకు మన తెలంగాణలో ఉన్న రైతులకు రాష్ట్ర ప్రభుత్వమే కాకుండా కేంద్ర ప్రభుత్వం కూడా మనకు కీలక ప్రకటన అనేది జారీ చేస్తూ వస్తుంది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా మేలు చేసే విధంగా నిర్ణయం తీసుకుని మరి రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే వేస్తూ ఉందన్నమాట. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులంతా కూడా ఈ యొక్క డబ్బులను తీసు
ఈ యొక్క డబ్బులను తీసుకోవాలంటే ప్రతి రైతు కూడా మనకు తప్పనిసరిగా ఇలా చేసుకోవాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అయితే తాజా సమాచారాన్ని అయితే అందించడం జరిగింది. కాబట్టి ప్రతి రైతు కూడా ఎదురు చూస్తున్నారు ఈ యొక్క సాయాన్ని తీసుకోవడానికి. మరి సాయం కోసం ఎదురు చూస్తున్నటువంటి ప్రతి రైతు కూడా వెంటనే ఈ విధంగా చేసి మీ యొక్క సాయాన్ని పొందాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది. నేను ముందుగా చెప్పినట్లు ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా మీరు చేయాల్సి ఉంటుంది. మీరు ఎప్పుడైతే ఇలా చేస్తారో అప్పుడే మీకు మరింత సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా మీకు ఈ యొక్క పథకాల ద్వారా ఎప్పటికప్పుడు మీకు ప్రభుత్వం అయితే ఈ సాయాన్ని అందిస్తూ ఉంటుంది. ఇక రైతులు ఎవరైతే ఉంటారో వారందరూ కూడా తప్పనిసరిగా ఇలా చేసి ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ఇక ఇంకా ఎవరైనా అప్లై చేసుకునే వారంటే కూడా రైతు భరోసాకు వెంటనే అప్లై చేసుకోవాలని, మీరు అప్లై చేసుకుంటే మీ అర్హతలను పరిశీలించి మీకు తప్పకుండా ఈ యొక్క సాయాన్ని అందిస్తుందని కూడా మనకు ప్రభుత్వం అయితే అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. కాబట్టి ఎవరైతే రైతులు ఉంటారో వారందరూ కూడా తప్పనిసరిగా వీడియోను లైక్ చేసేయండి. తెలిసిన మీ బంధువులకు, స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది మీరు వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవచ్చు.